Hi friends, welcome to our Soniya and family channel. ఈరోజు నేను మీతో ఒక సంతోషకరమైన విషయాన్ని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సంతోషం అంటే మైసెల్ఫ్, నాకు ఏ చిన్న ఆనందాన్ని ఇచ్చే విషయమైనా అది నాకు సంతోషకరమైన విషయమే అనమాట. సో నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం సహజంగా లేడీస్ అన్న తర్వాత. సో ఎప్పుడు కూడా ఒకటి అనిపిస్తూ ఉండేది, అంటే హైదరాబాద్లోనే ఉంటున్నాము, బాసర ఎప్పుడు వెళ్ళలేకపోయాం, సరస్వతీదేవి ఆలయాన్ని విజిట్ చేసే ఆ టైం నాకు ఇంకా రాలేదేమో అని ఎందుకో మనసులో అనిపిస్తూ ఉండేది తరచుగా. అయితే అనుకోకుండా ఒకరోజు ఏదైనా శ్లోకం నేర్చుకుందాం అనుకుంటున్న టైంలో సరస్వతి శ్లోకం ఒకటి కంటపడింది. దాన్ని అలా కొంచెం ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకుంటూ వచ్చిన దాన్ని ఆ డైలీ వన్స్ ఆర్ ట్వైస్ సరస్వతి దేవుని తలుచుకొని ప్రార్థించడం చేస్తూ ఉండేదాన్ని. అయితే ఫైనల్లీ మా వారికి హాలిడే వచ్చిందనమాట. వస్తే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి ఆలయం ఉంది. ఎప్పుడో మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసం చేయించారనమాట. అప్పుడు అనింది పర్టికులర్ ప్లేస్ ఒక ఆలయం ఇలాగ అక్కడ చేయించాము అని. సో నాకు సడన్గా గుర్తొచ్చింది ఆ ఆలయాన్ని విజిట్ చేస్తే బాగుంటుంది కదా అనేసి. అయితే అడిగాను వెంటనే, సరే తీసుకెళ్తాను అన్నారు. అయితే మన మనసులో ఏదైనా అస్తమానం తలుచుకుంటూ ఉండుంటే పదే పదే అది నేచర్ సహకరిస్తుందన్న ఈ కాన్సెప్ట్ నేను వింటూ ఉండేదాన్ని. సమ్టైమ్స్ అది నా లైఫ్లో వాస్తవంలోకి వస్తూ ఉంటుంది కూడా. అందరూ అనుకోవచ్చు, ఓ ఇంత చిన్న విషయం జస్ట్ టెంపుల్కే, ఓ ఇంత, సో ఇంత చిన్న విషయానికే ఇంత సంతోషం, ఇంత పెద్ద నేచర్ సహకరిస్తుంది, ఇలాంటి మాటలు అని మీకు అనిపిస్తూ ఉండి ఉండొచ్చు. కాకపోతే అఫ్కోర్స్ ఇన్ని సంవత్సరాలలో నేను ఎప్పుడూ చూడలేని ఒక సరస్వతి దేవి ఆలయం ఈరోజు నాకు అలా పదే పదే మనసులో తలుచుకోవడం వల్లే జరిగింది. ఇది నాకు ఏం మొదటి ఎక్స్పీరియన్స్ కాదు, ఇలా 2-3 టైమ్స్ జరిగింది. అంటే బహుశా మనకి ఏదైతే ప్రాప్తం ఉందో అది జరగడానికి ముందు తలంపు మన మనసులోకి కూడా వచ్చే విధంగా నేచర్ సహకరిస్తుంది, అలా అన్నీ కలిసి వస్తాయి అని నాకు అప్పుడు అనిపించింది. అంటే ఇంకా ఇంకొకటి కూడా అనిపించింది అనమాట, మనం ఎప్పుడు పాస్ట్లో జరిగిన వాటన్నిటిని గుర్తు చేసుకొని నాకు ఇలా జరిగింది, అలా జరిగింది, నా ఎప్పుడు ఇంతే నా జీవితం అని అనుకుంటూ ఉంటాం. అదే పాస్ట్లో గుడ్ థింగ్స్ కూడా జరిగే ఉంటాయి, బట్ వాటిని ఎవరు తలుచుకోరు.
సాడ్గా ఏదైతే ఉంటుందో దాన్నే తలుచుకుంటూ ఉంటారు. నా లైఫ్ స్టైల్ ఇంతే, నాకు ఇలాగే జరుగుతుంది, ఎప్పుడు అంతే అనుకుంటూ ఫీల్ అయిపోతూ ఉంటారు. అంటే పాజిటివ్ మూడ్ అనేది వాళ్ళు తీసుకోలేరు, నెగిటివ్ థాట్స్లోనే ఉండిపోతారు. అలాంటప్పుడు ఇక పాజిటివ్ వైబ్స్ అనేవి మన చుట్టూ ఎలా క్రియేట్ అవుతాయి అనే థాట్ కూడా నాకు వచ్చింది. సో నిజమే కదా, మనం ఆల్వేస్ ప్రతి చిన్న విషయాన్ని సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటే అందులో సంతోషమే దొరుకుతుంది. అది నాకు ఎప్పుడు ఇంతే, నేను ఎప్పుడు ఇంతే, నాకు అది లేదు, నాకు ఈ అదృష్టం లేదు, ఇలా ఫీల్ అవుతూ ఉంటే ఖచ్చితంగా నెగిటివ్ వైబ్సే మనల్ని చుట్టుముడతాయి. తద్వారా మన మైండ్ సెట్ కూడా చాలా నెగిటివ్గా మారిపోతూ ఉంటుంది. ఒక రకమైన డిప్రెషన్స్లో ఉంటాము. సో నెక్స్ట్ మన కిడ్స్కి కానీ మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఎన్విరాన్మెంట్స్కి కూడా ఈమె ఎప్పుడు ఇంతే, ఇలా సో ఈమె ఎప్పుడు ఇంతే, ఇలాగే ఆలోచిస్తూ ఉంటుంది, ఇలాగే నెగిటివ్ మూడ్లో ఉంటుంది ఎప్పుడు, ఇది ఒక మైండ్ సెట్ ఎదుటి వాళ్ళకు కూడా మనం ఏంటనేది అర్థమైపోతూ ఉంటుంది. So be positive, feel positive ప్రతి విషయాన్ని. అంటే ఏవో కొండలెత్తి నెత్తిన పెట్టాలి, కొండ మీద కోతిని కావాలి అని కాదండి. మన డైలీ రొటీన్, మన చుట్టూ ఉన్న పరిసరాలని మనం ఎప్పుడు ఆల్వేస్ పాజిటివ్గా ఫీల్ అవుతూ ఉంటే మన చుట్టూ ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. మనకి ఆ ఫీల్, దానికి సంబంధించిన వాతావరణం నెలకొంటుంది. అవునంటారా కాదంటారా? అయితే ఇక మేము మెదక్ డిస్టిక్లో వర్గల్ మండలంలో ఉన్నటువంటి సరస్వతీదేవి ఆలయాన్ని విజిట్ చేసాము. ఆ డీటెయిల్స్ అన్ని మీకు నేను వీడియోలో చూపిస్తాను. ఆ ఆలయ చరిత్ర విశేషాలను కూడా షేర్ చేసుకుంటాను. సో ఈ విధంగా నాకు అనిపించింది మీకు చెప్దామనేసి ఇలా మీ ముందుకు వచ్చాను. ఆలయాన్ని చూసేద్దామా మరి?
వర్గల్ సరస్వతి ఆలయం లేదా శ్రీ విద్యా సరస్వతి ఆలయం భారతదేశంలోని తెలంగాణలోని సిద్దిపేట జిల్లాలో ఉన్న ఒక హిందూ దేవాలయం. హిందూ మతంలో విద్యకు దేవత సరస్వతీదేవి. ఇది తెలంగాణలోని కొన్ని సరస్వతి ఆలయాలలో ఒకటి. దీనిని కంచి శంకర మఠం నిర్వహిస్తుంది. సరస్వతీదేవి పండితుడు మరియు అనుచరుడు అయిన యాయవరం చంద్రశేఖర శర్మ కృషి వల్ల ఈ ఆలయ సముదాయం నిర్మాణం జరిగింది. ఈ ఆలయం వర్గల్ గ్రామానికి సమీపంలో ఉన్న ఒక కొండపై ఉంది. అదే కొండపై అనేక ఇతర దేవాలయాలు కూడా ఉన్నవి. శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం, శ్రీ విద్యా సరస్వతీదేవి ఆలయం, శనిశ్చర స్వామి ఆలయం, శివుని ఆలయం, కొన్ని వైష్ణవ దేవాలయాలు ఇప్పుడు పూర్తిగా దెబ్బతిన్నాయి మరియు మూల విగ్రహాలు లేవు.
చాలా కుటుంబాలు తమ పిల్లల అక్షరాభ్యాసం అభ్యాస వేడుక కోసం ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయ ప్రాంగణంలో భక్తులందరికీ ఉచితంగా భోజనం అందిస్తారు. ఈ ఆచారాన్ని నిత్య అన్నదానం అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఆలయంలో వసంత పంచమి మరియు శరద్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటారు. నవరాత్రి మూలా నక్షత్రం అనగా సరస్వతీదేవి జన్మ నక్షత్రం. సరస్వతీదేవిని పూజించడానికి అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున ఆలయంలో ప్రత్యేక ఆచారాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో వేద పాఠశాల, వేద పారాయణ సంప్రదాయంలో ప్రత్యేకత కలిగిన పాఠశాల ఇక్కడ ఉంది. చాలామంది విద్యార్థులు వేదాలు నేర్చుకుంటూ ఉన్నారు. హైదరాబాద్ చుట్టూ ఉన్న ప్రసిద్ధ తీర్థయాత్రలలో ఈ ఆలయం కూడా ఒకటి. తెలంగాణలోని సరస్వతీ దేవత యొక్క కొన్ని దేవాలయాలలో వర్గల్ సరస్వతి ఆలయం ఒకటి. ఆలయ పునాది రాయి 1989లో వేయబడింది. 1992న శ్రీ విద్యా నృసింహ భారతీ స్వామి, శ్రీ విద్యా సరస్వతీదేవి మరియు శనిదేవత విగ్రహాలకు పునాది వేశారు. ఇప్పుడు దీనిని కంచిమఠం నిర్వహిస్తోంది. వర్గల్ ఆలయం సరస్వతీదేవికి అంకితం చేయబడింది. గర్భగృహ మూడవ అంతస్తునకు సమానమైన స్థాయిలో ఉంది. దేవత పూర్తి కీర్తితో చాలా ఆభరణాలు మరియు దండలతో అలంకరించబడి చీరలో అలంకరించబడినట్లు కనిపిస్తుంది. ఈ ఆలయం ముందు 10 అడుగుల ఎత్తులో ఉన్న దేవతా విగ్రహం ఉంది. ఇది అద్భుతమైన కళ. కాంప్లెక్స్లోని ఇతర దేవాలయాలు శ్రీ లక్ష్మీ గణపతి, లార్డ్ శనీశ్వర మరియు శివుడు. ఇక్కడ 2 వైష్ణవ ఆలయాలు ఉన్నాయి. ఇవి ప్రస్తుతం దాదాపు శిథిలావస్థలో ఉన్నాయి. ఈ రెండు వైష్ణవ దేవాలయాలు కాకతీయ పాలకుల కాలంలో నిర్మించినట్లు చెబుతారు. భారీ విజయ స్తంభం కూడా సమీపంలో ఉంది. సుమారు 30 అడుగుల ఎత్తుతో దానిపై రాముడు, సీత, లక్ష్మణుడు మరియు లక్ష్మీ దేవతల విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆలయం ప్రాంగణంలో వేద పాఠశాల ఉంది. సుమారు 25 నుండి 30 వేల భక్తులను ఆకర్షించే వసంత పంచమి రోజున వేలాది కుటుంబాలు తమ పిల్లలతో పాటు అక్షరాభ్యాసానికి హాజరవుతాయి. దర్శనం సాధారణంగా వసంత పంచమి సమయంలో 2-3 గంటలు పడుతుంది మరియు అక్షరాభ్యాసం కనీసం 1 గంట అదనపు సమయం పడుతుంది. ఆ సరస్వతీదేవి అనుగ్రహం విద్యార్థులకు ఎంతో అవసరం. ప్రతి ఒక్కరికి జ్ఞాన సంపద కావాలి అని కోరుకునే అందరూ కూడా ఆ సరస్వతీదేవిని జ్ఞాన సముపార్జన కోసం ప్రార్థిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పాఠశాలల్లో సరస్వతీదేవి శ్లోకాన్ని చెప్పిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ ఆలయం ఈరోజు నేను చూపించే ప్రయత్నాన్ని చేశాను.
సో ఫ్రెండ్స్, ఇది విశేషాలు ఈరోజు తెలుసుకున్నాం. మీ అందరికీ కూడా ఆ సరస్వతీదేవి, జ్ఞాన సరస్వతీదేవి ఆశీస్సులు మీ అందరికీ కలగాలి. ఈ చక్కని జ్ఞానాన్ని ప్రసాదించాలి. ప్రపంచంలో అత్యంత విలువైనది ఏది ధనము కన్నా కూడా అంటే జ్ఞానము. జ్ఞాన సంపద ఉన్నవాడు ఎప్పటికీ పేదవాడు కాలేడు. ఆ సంపద మరింత వృద్ధి చెందడమే కానీ తగ్గిపోయేదంటూ ఏమీ ఉండదు. ఆ జ్ఞాన సరస్వతీదేవి కటాక్షం మీ అందరికీ కూడా ఉండాలి. మంచి జ్ఞానాన్ని సంపాదించాలి. సత్ప్రవర్తన, వినయ విధేయతలతోటి కూడిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. పిల్లలకి కూడా, విద్యార్థులకి సరస్వతీదేవి శ్లోకాన్ని చదివించి పిల్లలకి కూడా లగ్జరీ లైఫ్, ఎంజాయ్మెంట్స్ ఇలా అలవాటు చేసే బదులు దగ్గరలో ఉన్నటువంటి చిన్న చిన్న టెంపుల్స్ని మన స్తోమతకి తగిన విధంగానే విజిట్ చేస్తూ పిల్లలకి ఒక మంచి నేచర్ని, కల్చర్ని అలవాటు చేసిన వాళ్ళు అవుతాము. ప్రత్యేకించి వాళ్ళకి మనం ఇది ఇలా అలా అని చెప్పకుండానే వాళ్ళకి ఆ మనసులో ఆ భావన కలుగుతుంది. సో పిల్లలకి కూడా చక్కగా సరస్వతీదేవికి నమస్కరించుకోమని విద్యార్థులకి అప్పుడప్పుడు చెప్తూ ఉంటూ ఇలాగా నా ప్రతి చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you. Video మీకు నచ్చినట్లయితే Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వీట్ సోనియా. ధన్యవాదాలు. Thank you all.